హక్కుల ప్రదాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు పునరాంకితం కావడంతో పాటు అంబేద్కర్ కలలుగన్న కులం లేని సమాజంకై ఉద్యమిద్దామని KVPS జిల్లా సహాయ కార్యదర్శి ఎం భాస్కర్ పిలుపునిచ్చారు. శనివారం కర్నూలు నగరంలోని ముజఫర్ నగర్ లో KVPS జెండా కట్ట వద్ద అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి బాబాసాహెబ్ 69వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. KVPS ward అధ్యక్షులు రామాంజనేయులు అధ్యక్షతన జరిగిన వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా సహాయ కార్యదర్శి ఎం భాస్కర్, నగర ఉపాధ్యక్షులు ఎం చిన్న ఆనంద్, వార్డు కార్యదర్శి సురేష్ మాట్లాడారు. భూస్వామ్య భావజాలానికి పురిటిగడ్డగా ఉన్న భారతదేశంలో కులం పునాదుల మీద స్వచ్ఛమైన నీతిని గాని ఏకజాతిని గాని నిర్మించడం సాధ్యం కాదని, ప్రపంచమంతా కండబలంతో రాజ్యాధికారాన్ని చేపడితే భారతదేశంలో కులాల మధ్య తగువులు పెట్టి మత చిచ్చులతో రాజ్యాధికారాన్ని కొనసాగిస్తున్నారన్నారు. కులరహిత సమాజం ద్వారానే ఈ దేశంలో సామాజిక ఆర్థిక రాజకీయ సమానత్వాన్ని సాధించడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు నాయకులు రాజు, చిట్టిబాబు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తుంది మనకు ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు మన దళితులకు కానీ బీసీ వర్గాలకు కానీ అందరికీ ఈరోజు ఉపయోగపడుతుంది. కానీ ఇంకా అణగారిన వర్గాలుగా చాలా మందిని ఇంకా అంటరాని వారిగానే చూస్తున్నారు. చాలా పల్లెలలో ఒక రాష్ట్రంగా కానీ ఒక దేశంగా కానీ చాలా దళితులు అంటే ఒక చులకన భావంతో చూస్తున్నారు. ఇది ఎందుకు అని అంటే ఆయన అనుభవించినాడు. ఆ అనుభవంలో కూడా ఆయనకు ఎన్నో అవమానాలు ఎదురైనప్పుడు కూడా అరే రేపు పొద్దున దళిత జాతికి నేనున్నాను, నా జాతి కూడా ఇటువంటిది అనుభవించకూడదనే ఉద్దేశంతోనే ఆయన రాజ్యాంగాన్ని మన కొరకు రచించినాడు, అందరి కొరకు రచించినాడు, దేశం కొరకు రచించినాడు. ఎన్నో విదేశాలు తిరిగినాడు ఆయన ఈ రాజ్యాంగాన్ని రచించడానికి. దగ్గర దగ్గర 2 సంవత్సరాలు పైనే, 2.5 సంవత్సరాలు దగ్గర దగ్గర ఆయన తిరిగి దేశాలు తిరిగి అన్ని చోట్ల తిరిగి రాజ్యాంగాన్ని రాసినాడు. కానీ ఈ రాజ్యాంగాన్ని ఈ రోజున్న ప్రభుత్వ పాలకులు ఆయన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి మనువాద సిద్ధాంతాన్ని తీసుకురావాలి
స్పష్టంగా చెప్పాడు. అలాగే గత ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా దళితుల పైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. పాస్టర్ల పైన, దళితుల పైన, మహిళల పైన, గిరిజనుల పైన ఈ దాడులను అరికట్టాలని చెప్పి చాలా నీట్గా స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా దళితుల పైన అనేక దర్బంధం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా KVPS గా మన అంబేద్కర్, డాక్టర్ అంబేద్కర్ గారి అడుగుజాడలో నడుస్తూ ఈ రోజు మన ముజఫర్ నగర్ లో ఈ రోజు పూల ఆవిష్కరణ సందర్భంగా నగర కార్యదర్శి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.